హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఈరోజు మంచి ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ మరియు ఇంట్రెస్టింగ్, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయిన మ్యాటర్ ఉంది. ఏంటబ్బా అంటే ఒక సైడు తండ్రి ప్రేమ, ఇంకో సైడు గగన్ ప్రేమ, ఎవరిని వదులుకోలేదు. కాకపోతే భూమి ఒక డిసిషన్ తీసుకునింది. ఏంటబ్బా అది అంటే నిన్నటి రోజు చూసినట్లయితే గగన్ రా వెళ్ళిపోదాము అనేసి, రా వెళ్ళిపోదాము మనం పెళ్లి చేసుకుందాము అనేసి గగన్ భూమికి చెప్పడం జరిగింది. భూమి కూడా సరేలే నేను వచ్చేస్తాను అనేసి ప్రామిస్ కూడా చేసిందనమాట. మాట ఇచ్చినా కూడా ఏం జరిగిందబ్బా అంటే రా ఎక్కువ అనేసి కార్ డోర్ తీశాడు గగను. కాకపోతే భూమి కార్ డోరు క్లోజ్ చేసేసింది. నేను రాను, నన్ను దయచేసి పిలిచకండి, సారీ అనేసి అని గట్టి గట్టిగా ఏడుస్తుంది. సారీ గగన్ అని చెప్పి, సారీ సారీ అండి నేను రాను అనేసి చేతులు ఎక్కి దండం చేసింది. అప్పుడే వాళ్ళ నాన్న ఇదంతా చూసేసాడనమాట. చూసేసి భూమిని ఇంట్లోకి తీసుకెళ్ళాడనమాట. తీసుకెళ్ళి భూమి దగ్గర కూర్చొని ఒక మాట అన్నాడనమాట. ఈ ప్రేమించిన వాడి కోసం ఎంత దూరమైనా వెళ్ళే ఈ కాలంలోన నువ్వు నా కోసం వెనక్కి వచ్చేసావమ్మా, నువ్వు నీలాంటి కూతురు నాకు దొరకడము, నీలాంటి కూతురు నాకు పుట్టడము చాలా అదృష్టం అమ్మా అనేసి వాళ్ళ నాన్న చాలా మురిసిపోయాడనమాట. అప్పుడే వాళ్ళ నాన్న ఏమన్నారంటే, అమ్మ నువ్వు చెప్పమ్మా, ఒక్క మాట చెప్పమ్మా, నువ్వు వాడొక్కడిని తప్ప నువ్వు ఏది అడిగినా కూడా నేను కాదు అనకుండా, లేదు అనకుండా, అది అతి కష్టమైనా కానీ ఎంత కష్టమైనా కానీ నీ కాళ్ళ ముందు తీసుకొని వచ్చి పెడతానమ్మా భూమి అనేసి వాళ్ళ నాన్న చాలా అంటే చాలా ఆనందంతో నా కన్నీళ్ళు పెట్టుకుంటూ భూమికి ఆ మాట అయితే చెప్పాడనమాట. భూమికి ఆ మాట విన్న వెంటనే కళ్ళింట నీళ్ళు ఆగలేదు. ఏడుస్తూనే వాళ్ళ నాన్న కూడా ఒక మాట అనిందనమాట. నాన్న నేను నాకు అవి కావాలి ఇవి కావాలి ఏదో కావాలి అనేసి నేను అడగను నాన్న, నాకు మీ ప్రేమ ఉంటే చాలు నాన్న, ఒక్క మాటే నేను ఏది అడగను నాన్న, తననైతే వదిలిపెట్టానని చాలా ఫీల్ ఉంది, కాకపోతే నేను ఒక్కటే అడుగుతున్నాను నాన్న, నాకు మీ ప్రేమ దక్కింది కదా అంతే చాలు. ఇంకొకటి ఏమంటే నాకు ఎప్పుడు మీతో పాటే ఇక్కడే ఎప్పుడు చావైనా బతుకైనా ఇక్కడే ఉండేలా మీ ప్రేమను చూసుకుంటూ మీతో ఉండే అవకాశం నాకు ఇవ్వండి నాన్న, ఎప్పటికీ నన్ను దూరం చేయొద్దండి నాన్న అనేసి చాలా అంటే చాలా బాధపడుతూ చెప్పిందనమాట. అప్పుడు వాళ్ళ నాన్న ఏమీ మాట్లాడకుండా కూతుర్ని భూమిని చూస్తూ చూస్తూ ఏడుస్తూ ఉన్నాడనమాట. ఇది ఇక్కడ వీళ్ళిద్దరి సన్నివేశాలు. కాకపోతే ఇక్కడే మెయిన్ మ్యాటర్ ఏంటబ్బా అంటే గగన్ భూమి ఆ మాట చెప్పడంతో గగన్ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతూ ఏం చేశాడంటే డైరెక్ట్గా బార్కి వెళ్ళిపోయాడనమాట. బార్కి వెళ్ళిపోయి మందు తాగుతున్నాడనమాట.
పదే పదే అంటే గుర్తు చేసుకుంటూ చేసుకుంటూ భూమిని గుర్తు చేసుకుంటూ చేసుకుంటూ ఈ మాట అనేది కదా భూమి అనేసి చాలా అంటే చాలా ఏడుస్తూ ఏడుస్తూ మందు తాగుతున్నాడు అనమాట.
తాగుతున్నాడు అనమాట.
అక్కడ భూమి మరియు వాళ్ళ నాన్న చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఏడుస్తున్నారనమాట. కాకపోతే ఇక్కడ గగన్ మాత్రము భూమిని తలుచుకుంటూ తలుచుకుంటూ ఏడుస్తూ ఏడుస్తూ మందు తాగుతున్నాడు అనమాట. ఇది ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.